అంతకుముందు నాకు
నమస్కారం అండి. మీ పేరేం పేరండి?
నా పేరు దయాకర్ అండి.
దయాకర్ గారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
పాల్వంచ నుంచి వచ్చాను.
పాల్వంచ నుంచి వచ్చారు. ఓకే. ఇంతకుముందు ఎప్పుడు వచ్చారండి ఇక్కడికి? డాక్టర్ జమాల్ ఖాన్ సార్ దగ్గరికి.
ఆహ్, జనవరిలో వచ్చాను. అప్పుడు కిడ్నీలో స్టోన్స్ ఉండే.
ఓకే అండి.
ఒక 1 మంత్ వాడాను, తగ్గినాయి. హెడేక్ కూడా ఉండే. హెడేక్ కూడా తగ్గింది.
ఓకే అండి.
ప్రస్తుతం వేరే 1 మంతే వాడాను నేను.
ఎన్ని ఎన్ని మంత్స్ వాడారండి మన దగ్గర? 1 మంత్ వాడిన తర్వాత కిడ్నీలో స్టోన్స్ తగ్గింది.
స్టోన్స్ తగ్గిపోయాయి.
మైగ్రేన్ ప్రాబ్లమ్ ఉంటే మైగ్రేన్ ప్రాబ్లమ్ తగ్గింది.
అవును. తగ్గింది.
ప్రస్తుతానికి మీ హెల్త్ ఎలా అనిపిస్తుందండి?
హెల్త్ మంచిగుందండి.
ఓకే అండి. ఇప్పుడు మీ పాప కోసం, పిల్లల కోసం ట్రీట్మెంట్ కోసం వచ్చారండి?
అవును. అవునండి.
ఓకే అండి. ఇంకా ఇప్పుడు ఎలా అనిపిస్తుందండి?
ఇక్కడ మంచిగుంది.
ఇక్కడ వాతావరణం గురించి ఏం చెప్తున్నారు?
మంచిగా ఉంది. అన్ని జబ్బులు కూడా తగ్గుతున్నాయి.
ఆ!
ఆ నమ్మకంతోనే వేరే వాళ్ళని కూడా తీసుకొనొచ్చానన్నమాట ఈరోజు.
మన దగ్గర తీసుకొచ్చారు. వేరే వాళ్ళని రిఫర్ చేశారు.
ఆ! వేరే వాళ్ళని తీసుకొనొచ్చా. అవును. తీసుకొనొచ్చాను ఈరోజు.
చాలా మంచిదండి. Thank you.
Okay.
ఇలాగే ఎవరైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గరికి రిఫర్ చేసే ప్రయత్నం చేయండి.
తప్పకుండా.
ఆ! ఓకే అండి.
ఓకే.
Thank you so much.
Thank you.
Thank you.
Doctor గారికి కూడా వందనాలు.
Thank you.